మేడం క్యూరీ బుక్ ని మాజీ ఎమ్మెల్సీ జన విజ్ఞాన వేదిక మాజీ సభ్యులు డాక్టర్ గ్రే ఆనంద్ ఆవిష్కరించారు. బాలల కోసం భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన చలపతి విద్యా సంస్థల డైరెక్టర్ చలపతి ఆంజనేయులు, ఆధునిక శాస్త్రవేత్తలు బుక్కు ఆవిష్కరించారు. మల్నేని విద్యా సంస్థల డైరెక్టర్ మల్నేని పెరుమాళ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ పుస్తకం చాలా మంది తెలుసు, బాలల కోసం భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ప్రియాంబుల్ అన్నమాట. అది యాక్చువల్గా ఒక సంవత్సరం క్రితం ప్రింట్ చేసి మన కాపు శ్రీనివాస్ సహకారం కూడా కాపు సహకారంతో దాన్ని ఆన్లైన్లో పెట్టాం. అసలు ఎవరిని కొనమని కూడా అడగలేదు. ఇరవై రెండు వేల కాపీలు అమ్ముడుపోయింది. అది అంటే కేవలం ఒక ఇరవై రూపాయల లోపు పెట్టాం. అది పాజిటివ్, దానికి సంతోషించాను. కానీ అమ్ముడుపోయిన ఇరవై రెండు వేల పుస్తకాల్లో పద్దెనిమిది వేలు తెలంగాణ వాళ్ళే ఆర్డర్ ఇచ్చి, ఆంధ్ర పార్టీలో చాలా బలహీనంగా ఉంది చదవటం అనేది. అంటే మనం ఏమనుకోకుండా ఉంటే మీరు ఇంక్లూడింగ్ టీచర్స్. అందుకని మనం పెంచాలి చదవాలనేది జన విజ్ఞాన వేదిక. అందుకని వరుస పబ్లికేషన్ కావాలని భావిస్తున్నాం. అది అంటే ఈ పుస్తకం చాలా మంది తెలుసు, బాలల కోసం భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ప్రియాంబుల్ అన్నమాట. అది యాక్చువల్గా ఒక సంవత్సరం క్రితం ప్రింట్ చేసి మన కాపు శ్రీనివాస్ సహకారం కూడా కాపు సహకారంతో దాన్ని ఆన్లైన్లో పెట్టాం. అసలు ఎవరిని కొనమని కూడా అడగలేదు. ఇరవై రెండు వేల కాపీలు అమ్ముడుపోయింది. అది అంటే కేవలం ఒక ఇరవై రూపాయల లోపు పెట్టాం. అది పాజిటివ్, దానికి సంతోషించాను. కానీ అమ్ముడుపోయిన ఇరవై రెండు వేల పుస్తకాల్లో పద్దెనిమిది వేలు తెలంగాణ వాళ్ళే ఆర్డర్ ఇచ్చి, ఆంధ్ర పార్టీలో చాలా బలహీనంగా ఉంది చదవటం అనేది. అంటే మనం ఏమనుకోకుండా ఉంటే మీరు ఇంక్లూడింగ్ టీచర్స్. అందుకని మనం పెంచాలి చదవాలనేది జన విజ్ఞాన వేదిక. అందుకని వరుస పబ్లికేషన్ కావాలని భావిస్తున్నాం. అది అంటే ఈ పుస్తకం చాలా మంది తెలుసు, బాలల కోసం భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ప్రియాంబుల్ అన్నమాట. అది యాక్చువల్గా ఒక సంవత్సరం క్రితం ప్రింట్ చేసి మన కాపు శ్రీనివాస్ సహకారం కూడా కాపు సహకారంతో దాన్ని ఆన్లైన్లో పెట్టాం. అసలు ఎవరిని కొనమని కూడా అడగలేదు. ఇరవై రెండు వేల కాపీలు అమ్ముడుపోయింది. అది అంటే కేవలం ఒక ఇరవై రూపాయల లోపు పెట్టాం. అది పాజిటివ్, దానికి సంతోషించాను. కానీ అమ్ముడుపోయిన ఇరవై రెండు వేల పుస్తకాల్లో పద్దెనిమిది వేలు తెలంగాణ వాళ్ళే ఆర్డర్ ఇచ్చి, ఆంధ్ర పార్ట్లో చాలా బలహీనంగా ఉంది చదవటం అనేది. అంటే మనం ఏమనుకోకుండా ఉంటే మీరు, ఇంక్లూడింగ్ టీచర్స్. అందుకని మనం పెంచాలి చదవాలనేది జన విజ్ఞాన వేదిక. అందుకని వరుస పబ్లికేషన్ కావాలని భావిస్తున్నాం. అండ్ జయలక్ష్మి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తరఫున మూడు పుస్తకాల ఆవిష్కరణ జరిగింది. మానవతామూర్తి మేడం క్యూరీ పుస్తకం, అలాగే ఆధునిక భారత శాస్త్రవేత్తల పుస్తకం, బాలల కోసం భారత రాజ్యాంగ ప్రవేశిక పుస్తకం ఆవిష్కరణ జరిగింది. దీంతో పాటు ఫిజికల్ సైన్సెస్ సబ్జెక్టులో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కృషి చేస్తున్న విద్యార్థుల కోసం దాదాపు ముప్పై మంది ఉపాధ్యాయులకి సివి రామన్, మేడం క్యూరీ ప్రతిభా పురస్కారాలు అందించడం జరిగింది. వీటన్నిటి యొక్క సారాంశం ఏమిటంటే, ఈరోజు మనం విద్యార్థుల్లో ప్రశ్నించే తత్వాన్ని పెంచాలి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచాలి. అలాంటి ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించడం మా ఉద్దేశంగా భావిస్తూ జన విజ్ఞాన వేదిక తరఫున వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. వారందరూ పిల్లల కోసం మరింత పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు K V R and Jayalakshmi educational trust ఆధ్వర్యంలో ఇక్కడ ముప్పై మంది ఫిజికల్ సైన్స్ టీచర్లకు సన్మానం చేయడంతో పాటు మూడు పుస్తకాలను ఆవిష్కరించడం అన్నటువంటి జరిగింది. ఈ మూడు పుస్తకాలు విద్యార్థులకు చాలా కీలకమైనటువంటి పుస్తకాలు. ఒకటి మేడం క్యూరీ జీవితానికి సంబంధించినటువంటి పుస్తకాలు. అదేవిధంగా రెండోది భారతదేశంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ముప్పై ఆరు మంది శాస్త్రవేత్తలతో కూడుకున్నటువంటి ఆధునిక భారత శాస్త్రవేత్తలు అనేటువంటి పుస్తకం. మూడోది పిల్లలు ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి సంబంధించి భారత రాజ్యాంగం ప్రవేశిక శీర్షిక, ఇది పిల్లల కోసం పిల్లల కోసం భారత రాజ్యాంగ ప్రవేశిక శీర్షిక అనేటువంటి పుస్తకాన్ని రూపొందించడం అన్నటువంటి జరిగింది. ఈ మూడు పుస్తకాల యొక్క ఆవిష్కరణలు ఈ వేదిక మీద జరగడం అన్నది మంచి పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. Thank you.